Asia Cup చరిత్రలోనే తొలిసారిగా ఇండియా పాకిస్తాన్ ఫైనల్లో ఆడబోతున్నాయి. ఇప్పటి వరకు ఈ టోర్నమెంట్లో ఎనిమిది సార్లు కప్ సొంతం చేసుకున్న భారత్
Taste Daily. Taste the Daily.
ఫైనల్లో మాత్రం పాకిస్తాన్తో ఆడలేదు. ఇక పాకిస్తాన్ది కూడా అదే పరిస్థితి. పాకిస్తాన్ రెండుసార్లు ఏషియా కప్ టైటిల్ను సొంతం చేసుకుంది. కానీ రెండుసార్లు మాత్రం ఫైనల్ని టీమిండియాతో ఆడలేదు. నలభై ఒకేళ్ల ఏషియా కప్ చరిత్రలో జరిగిన పదిహేడు టోర్నమెంట్లలో ఈ రెండు టీమ్స్ ఈ సంవత్సరం మొదటిసారి ఫైనల్లో ఎదురవుతున్నాయి. ఇప్పుడు జరగబోయే ఫైనల్ మ్యాచ్ కూడా చాలా రసవత్తరంగా కొనసాగనుంది. ఆపరేషన్ సింధూర్, పహల్గమ్ దాడి తర్వాత ఏషియా కప్లో ఇండియా పాకిస్తాన్ మొదటిసారి మ్యాచ్లో ఆడాయి. మొదటి మ్యాచ్లో టీమిండియా ప్లేయర్స్ పాకిస్తాన్ ప్లేయర్స్కు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు. ఆ తర్వాత నుంచి మ్యాచ్ రెఫరీ, షేక్ హ్యాండ్ వివాదం మొదలైంది. రెండవ మ్యాచ్లో Pakistan player gun shot celebrations ఈ వివాదానికి మరింత ఫైర్ యాడ్ చేసినట్టుగా అయింది.
Taste Daily. Taste the Daily.
కానీ జరిగిన రెండు మ్యాచ్లలో మాత్రం టీమిండియానే విజయం సాధించింది. మరి ఫైనల్లో ఈ రెండు టీమ్స్ ఎలా ప్రదర్శిస్తాయో చూడాలి.